హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నా వీడియో చూస్తున్న మిత్రులకి, యూట్యూబ్ సబ్స్క్రైబర్లకి చాలా చాలా thank you very much. ఇక్కడ చూసిన హాస్పిటల్ చూశారు కదా, ఈ హాస్పిటల్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఒకరోజు మా ఇంట్లోనే మా మమ్మీకి ఎట్లా అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలే అనుకోకుండా అసలు అయితే అసలు ఆలోచన లేదు అసలు మాకు అసలు అట్లా అవుతుందని. కూర్చుని మా నాన్న మా మిన్ను కూరలు పోస్తారు అక్కడ కూడళ్ళు. లోపలికి వెళ్తే మా మమ్మీ ఎట్లా అయిపోయిందంటే అది చెప్పొద్దు, అది అది అను అసలు అనుకోకుండా అసలు సర్ప్రైజ్ అనుకోవాలన్నా ఏమనుకోలే కానీ అసలు తట్టుకోలేకపోయినాం అసలు. అయితే అసలు ఏమైంది అసలు అని అర్థం కాలేదు అసలు. అదే టైంలో డాక్టర్ వచ్చి మళ్ళీ మాకు ట్రీట్మెంట్ చేసి మంచిగా చేసింది మేడం కూడా. Thank you very much madam కూడా. వీళ్ళ హాస్పిటల్కి ఆ మేడంకి తర్వాత రోజు తర్వాత కొన్ని తర్వాత లేచింది అగో ఇక్కడ ఇట్లా. ఇది వేరే హాస్పిటల్ అనమాట. ఇది ఫస్ట్ హాస్పిటల్ అక్కడ వేరే హాస్పిటల్, సెకండ్ హాస్పిటల్ వేరే హాస్పిటల్, బొక్కల స్పెషలిస్ట్ దగ్గర అయ్యో గమన్ గమన్ హాస్పిటల్ ఓకేనా. అక్కడ మన బొక్కలకు సంబంధించిన అక్కడ గంగా ఉన్నది. గంగా వచ్చి కూడా అక్కడ బొక్కల గురించి ఇంజక్షన్ ఇప్పించుకున్నది. తర్వాత డాక్టర్, ఈ డాక్టర్ మంచి ట్రీట్మెంట్ చేస్తాడు అక్కడ గమన్ మల్టీ స్పెషాలిటీ దగ్గర. అక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ కూర్చున్న అంకుల్ కూడా ఆ హాస్పిటల్ గురించి కూడా చెప్పడం జరిగిందనమాట. ఆయన కూడా ఒక పేషెంటే, వైద్యం గురించి వచ్చిన వ్యక్తి. కొన్ని కొన్ని చెప్తాను, వివరిస్తూ ఉన్నారన్నమాట అంకుల్. నేను కూడా ఫస్ట్ టైం అన్నమాట పోయినప్పుడు అంకుల్ మాకు వివరించడం జరిగిందనమాట. ఇలా ఉంటుంది, ఇలా మంచిగా చే చేస్తారు, don't worry, అంత బాగానే ఉంటుంది అని కూడా చెప్పడం జరిగిందనమాట. అక్కడ నుంచి మళ్ళీ అక్కడ ఈమె బొక్క ఎలా ఉంది, ఏం సంగతి అనేది ఒక ఎక్స్రే మొత్తం చేయని చెప్తాను అనమాట.
వస్తుంది ఒకటి అయిపోయింది వస్తుంది.
ఈ అంకుల్ కూడా చెప్పడం కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పిండు, పర్ఫెక్ట్, All right.
ఆ, ఆ. మన
ఎందుకంటే ఆడికెళ్ళి కదా మా అమ్మ వెళ్ళింది అక్కడ అబ్బాయి వెళ్ళడం జరిగింది.
ఉమ్, అదే అదే. ఆ,
వెళ్ళి అతను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు మన లోపల
చూస్తా. ఉమ్.
స్టార్ట్ చేసిన ట్రీట్మెంట్ ఎక్స్రే మొత్తం బొక్కలు ఏంది ఏమైంది, అన్ని గుజ్జు ఉన్నదా, బొక్క అరిగిపోయిందా లేదా అన్నీ చెక్ చేసి ప్రతి ఒక్కటి మిషన్తోని మొత్తం తీస్తాడనమాట. ఎక్స్రే తీస్తాడు, మంచిగా ఉంది, సూపర్. ఇతను కూడా, ఈ అబ్బాయి కూడా చాలా మంచిగా చూడడం జరిగిందన్నమాట లోపల హాస్పిటల్లో కూడా. Thank you very much ఈ బాబుకి. అలాగే అక్కడ కనిపిస్తుంది కదా మన బొక్కలు, అన్ని బొక్కలు అన్నీ కూడా అక్కడనే అన్ని తెలిసిపోతాయి అన్నమాట మనకు కూడా. ఆ బొక్కలు ఏంది, ఫస్ట్ లెగ్ రైట్ లెగ్ ఎలా ఉంది, ఏ రకంగా ఉన్నది అనేది అట్లా చిన్నగా ఎక్సర్సైజ్ చేసే విధంగా ఉంటారన్నమాట. చాలా బాగా చేశాడు ఇతను కూడా.
Thank you very much. హాస్పిటల్లో ఉన్న ఈ అబ్బాయి కూడా చాలా మటుకు అందరికీ మంచిగా చూడగలుగుతారు అనమాట. ఎక్స్రే ఎలా తీసి తీస్తే బాగుంటుంది అనేసి కూడా చెప్పడం జరుగుతుంది మంచిగా.